జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. నమస్కారం చేసుకోండి. స్వామివారు కళ్యాణ మహోత్సవంలో భాగంగా సుముహూర్తానికి సిద్ధమై కూర్చుని ఉన్నారు. ఆ సుముహూర్త సమయంలో లగ్నాష్టక మంగళాష్టకాలు చదువుతారు. బ్రాహ్మణులందరూ కూడా సుముహూర్త సమయంలో సావధానాలు వస్తుంది. అంటే ఎంత కంగారు పడినా సుముహూర్త సమయానికి సావధానంగా శుచిగా కూర్చుని సావధానంగా సుముహూర్తం చేయాలి. సుముహూర్త సమయానికి ఆ జీలకర్ర బెల్లం పెట్టుకుని ముద్దలు తలమే పెట్టుకుని వధూవరులిద్దరు కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూడాలి మన పెళ్ళిళ్ళలో అయితే. ఎందుకయ్యా అంటే ఆ జీలకర్ర బెల్లం ఏదైతే ముడిపడి ఉందో దాన్ని ఎవరు విడదీయలేరు. ఎన్ని పూసినా ఎన్ని విడదీసినా దాన్ని విడదీయలేరు. అంత గట్టిగా బ్రహ్మరంధ్రంలో అటువంటి బంధం ఉంది. మన బుర్రలో కూడా అప్పుడు ఉంటుంది, నేను ఎప్పుడైతే ఆ మనిషిని చూశానో అంత గట్టిగా బంధం ముడిపడాలని. అందుకని మేము బ్రాహ్మణులు చెప్తాం, ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోండి. ఈలో ఫోటోలు వాళ్ళు అటు తిరగండి ఇటు తిరగండి, తెర లాగేసి వెనక్కి లాగేసే వాళ్ళు కొందరు. సుముహూర్త సమయానికి ఒకరి కళ్ళల్లో ఒకరు ఎప్పుడైతే చూశారో అప్పుడే జరుగుతుంది. మరి ఇదేమిటండి, ఇక్కడ స్వామివారి కళ్యాణం కదా, తెర పెట్టలేదు, ఎదురుగా ఎదురుగా కూర్చోబెట్టలేదు అంటారేమో. ఇది అప్పుడే కళ్యాణం మొదట్లోనే చెప్పుకున్నాం, లోక కళ్యాణార్థం. స్వామివారు ఆయన జీవితాంతం కూడా బతికింది ఒక మనిషి మానవుడు ఎలా బతకాలో లోక కళ్యాణార్థం చెప్పడానికి. ఆయన కళ్ళల్లోకి, ఆ స్వామివారి కళ్ళల్లోకి మనం ఈ సమయంలో చూడటం వల్ల లోకానికి మొత్తం కళ్యాణం జరుగుతుంది. లోకం మొత్తంగా సుభిక్షంగా ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ స్వామివారి జపం చేస్తూ ఉండండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం జానక్యా కమలాంజనా గణపతే యా పద్మరాగాగతా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామివారికి అమ్మవారికి కూడా సుముహూర్త సమయం అయిందండి. తదుపరి అమ్మవారికి మాంగళ్య ధారణ పూజ జరుగుతుంది. పేరంటాలందరూ కూడా కూర్చున్న దంపతులు తమలపాకు వేసుకుని ఆ కొబ్బరికాయ పెట్టారు కదా, దాని మీద తమలపాకు వేసుకోండి. కొద్ది కొద్దిగా మూడు వేలతోటి కుంకుమ పూజ చేసుకోండి. కొబ్బరికాయ మీదే తమలపాకు పెట్టుకోండి. శివం పూజయామి మహాదేవ్యే నమః. సర్వాణ్యంగాని పూజాం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాయే నమో నమః. భవస్య దేవస్య పత్నే నమః. సర్వస్య దేవస్య పత్నే నమః. ఈశాన దేవస్య పత్నే నమః. పశుపదేవ దేవస్య పత్నే నమః. రుద్రస్య దేవస్య పత్నే నమః. ఉగ్రస్య దేవస్య పత్నే నమః. దేవస్య దేవస్య పత్నే నమః. మహదేవ దేవస్య పత్నే నమః. మాంగళ్య గౌరీ అధిష్టాన దేవతాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. కొద్దిగా కుంకుమ ఎక్కువగా పెట్టుకోండి అమ్మా. నమస్కారం చేసుకోండి ఆడవారు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాసమనీయం సమర్పయామి. నమస్కరామి. నమస్కారం సమర్పయామి. తాంబూల సర్వోపచారం సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. స్వామివారికి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. మాంగళ్యధారణ యథావిద్యుహిరణ్యముద్రమహ సంప్రదతే మమ మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సాధేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. అయం ముహూర్తః శుభముహూర్తోస్తు. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవారి చేత అమ్మవారికి స్వామివారి చేత ఆ మాంగళ్య ధారణ కార్యక్రమం జరిగింది. తదుపరి తలంబ్రాలు బియ్యం పోసే స్వామివారి తలంబ్రాల ఘట్టం వచ్చింది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. తలంబ్రాలు బియ్యం అనగా ఆ మంత్రాలు చదువుతారు అక్కడ. ఇప్పుడు ఎవరికి వినపడ్డం లేదా మంత్రాలు? ఫస్ట్ మంత్రం ప్రజామే కామః సముద్యతాం. కొబ్బరికాయ కొడతాం, ఎండు కొబ్బరి చిప్ప కానీ లేదా కొబ్బరికాయ కొట్టి ఆ చిప్పలో కానీ బియ్యం పోస్తాం. తడి బియ్యం పోసుకోవడం. ఎప్పుడైనా బియ్యం కట్ట ఇంట్లో ఎవరైనా పిల్లలు తింటే తిడతాం, బియ్యం తినకూడదు ఆడకూడదు అని వాటితో. మరి పెళ్లిలో ఎందుకండి చేయిస్తారంటే వాటిని ఆర్ద్రాక్షతలు అంటారు. తడిచిన ఎండబెట్టిన బియ్యాన్ని ఆర్ద్రాక్షతలు అంటారు. ఆ బియ్యం పోసుకోవడం వల్ల ఏమిటి ఫలితం అన్నది ఆ మంత్రంలోనే ఉంది. మొదటిసారి పోసుకోవడం వల్ల ప్రజామే కామః సముద్యతాం, రెండోసారి పోసుకోవడం వల్ల పశవోమే కామః సమృద్ధ్యతాం, మూడోసారి పోసుకోవడం వల్ల యజ్ఞోమే కామః సమృద్ధ్యతాం. అలా మూడు సార్లు మూడు మంత్రాలు చెప్పి పోసుకోమన్నారు, శాస్త్రంలో చెప్పబడి ఉంది. కానీ ఇప్పుడు ఏమైందంటే ఆ వెనకాతల మగపిల్లి వాళ్ళు వస్తారు, వాళ్ళు లాగుతారు, ఆడపిల్లి వాళ్ళు వాళ్ళు లాగుతారు, ఈ మధ్యలో కెమెరా వాడు వస్తాడు, మాకు రాలేదు ఫోటో అంటాడు. ఇలా అయిపోయింది పరిస్థితి. వీటికి ఏమిటయ్యా అర్థాలు తెలుసుకుంటే ఆ కార్యక్రమం జరిగేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో అర్థమవుతుంది. మొదటిసారి పోసుకున్నప్పుడట ఆ ప్రజా ప్రజామే కామః సమృద్ధ్యత, ఆ ప్రజలు ఎవరైతే పోసుకుంటున్నారో మనుష్యులు, ప్రజ అంటే ప్రజలని కాదు, ఆ ఇద్దరు దంపతులు వస్తారు. కామః సమృద్ధ్యతాం, కామం మనం ఏదైనా ధర్మ అర్థ కామ మోక్షం ఈ నాలుగు కూడా మనం ధర్మంగా చేసుకుంటూ ఉంటే మంచిదే. కామం అంటే కోరికలు, మనకి ఎటువంటి కోరికన్నా కూడా కోరికలు ఆ దంపతులు అప్పటి నుంచి వాళ్ళ జీవితం ఎలా బతకాలనుకుంటున్నారు మనకు చెప్పక్కర్లేదు, దేవుడికి చెప్పక్కర్లేదు, రోజు చేసే కైంకర్యాల్లోనే ఉంటుంది. ప్రజామే కామః సమృద్ధ్యతాం. మనకి పశువు పాడి లేదు కానీ అప్పట్లో పాడి పాడి ఉంటేనే ధనవంతుడు.
ఆ పాడి ఉంటే ఎంత పాడి ఉంటే అంత ధనం ఉంది. ఆ పాడి ఎక్కడా కూడా లోటు లేకుండా ఉంటుంది, అంటే దానానికి ఎక్కడా లోటు లేకుండా ఉంటుంది. మూడోది యజ్ఞోమే కామః సమృద్ధ్యత. యజ్ఞములు మనం ఏది ఎంత సంపాదించినా కూడా అందులో కొంత పాత్ర దైవ పాత్ర, దైవ దర్శనానికని ఏదో ఒక రకంగా అన్నదానం కానీ, అన్నదానం కూడా యజ్ఞంతో సమాధానమే. అలాంటి వాటికి దానం చేయడం వల్ల అలాంటి దానాలు చేయగలుగుతారండి. అలాంటి దానాలు చేసామంటే మనకు సమృద్ధిగా ఉండే కదా పక్క వారికి పెడతాం, మన కడుపు నిండే కదా పక్క వారికి పెడతాం. మనకి సమృద్ధిగా ఉండి దానం చేస్తే సమృద్ధిత కూడా వస్తుందట అవి పోసుకోవడం వల్ల. ఈ మంత్రాల్లో అంత అర్థం ఉంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఒకరి మొహాల మీద ఒకరు విసురుకోవడం, ఆ బాల్ ప్లాస్టిక్ బాల్ ఊడుకోవడం, కెమెరాలు తొంత అయిపోయినాయి. ఇది ఎప్పుడైతే ఇలాంటి కార్యక్రమాలు జరగవలసిన విధంగా జరుగుతాయో పిల్లల దాంపత్య జీవితం కూడా అన్నేళ్ళు ఉంది. పూర్వకాలం అసలు ఆ విడాకులు ఏమీ లేవండి, బ్రహ్మాండంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువైపోయిన వస్తున్నారు, మా దగ్గరికి వస్తున్నారు. కెమెరా వాళ్ళని అడగండి, మా దాకా ఎందుకు, కెమెరా వాళ్ళు ఎనభై పర్సెంట్ డబ్బులు ఇచ్చేయండి ముందు అంటున్నారు. ఏరా మేమే అడగట్లేదు, పెళ్ళి అయ్యాక అడుగుతున్నాం, పది రోజులు తెచ్చుకుంటాం డబ్బులు, నీకెందుకు కంగారంటే నీకు తెలియదు పంతులు గారు, సంవత్సరం తర్వాత వెళ్తే వేరేగా ఉన్న పరిస్థితి, అక్కడ వేరే విధంగా ఉంటున్నది, మమ్మల్ని ఏం చేయమంటారని. వాడి బాధ వాడిదే, వాడు కూటుకూరికే కదా. ఇలాంటి కార్యక్రమాలు వివాహ తంతులో కానీ ఇలాంటి చెప్పబడి ఉన్నవి తెలుసుకుని పెద్దవాళ్ళు చెప్పి చేయించాలి. అలా చేయించడం వల్ల పది కాలాల ఆ పిల్లలు ధనంగా ఉండి వాళ్ళ పిల్లలకు కూడా చెప్తారు, మా నాన్న చెప్పాడు ఇలా చేయమని, ఎందుకు చెప్పాడో కాదు, దీనికి అర్థం ఇది. ఇప్పుడు పిల్లలందరికీ చెప్పాడు చేస్తే కుదరదు, ఎందుకు చేయాలి అన్నీ అడుగుతారు వివరాలు. ఈ అర్థాలు చెప్తే ఆహా ఇది దీనికి చేయమన్నారు. ఇది అయిపోయిన తర్వాత సరదాలు, సరదా ఉద్దానం, పెళ్లిలో సరదాలుగా తర్వాత ఎప్పుడు చేసుకుంటాం, అప్పుడే చేసుకోవాలి. తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అలా స్వామివారికి అమ్మవారికి కూడా ఆర్ద్రక్షంతలు తలంబ్రాల పూజ జరుగుతుంది, తలంబ్రాలు వేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా జాగ్రత్తగా జై శ్రీరామ్. తలంబ్రాల పాట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా.
అంటే వెళ్తారు, అటే వెళ్తారా? షూట్ చేయండి, అంటే షూట్ చేయండి, అంటే మీద షూట్ చేయండి.